ఏడేళ్ళ పిల్లగా ఓ భార్య,
నువ్వు లగ్గమంటే మొదలుపెట్టి నా భార్య.
నువ్వు లగ్గమంట మొదలుపెట్టి నా భార్య.
ఓ బాబా దేవి శ్యామల, ఏడేళ్ళ పిల్లకు పెళ్లి మొదలుపెట్టి నువ్వు పోలు బిడ్డల్లో ప్రాణాలు వదులుతున్నావేవా బిడ్డ. రేపు రేపు ఆడికల్లా నా బిడ్డ,
రేపు బాడికల్లా నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ,
అయ్యా నా బిడ్డ అనురాధ నా బిడ్డ,
మందుకు చూడువాని నువ్వు పోతివా.
అయ్యా మంచినలో చూడవాయి నువ్వు
ఓ బాబా దేవి శ్యామల, నన్ను ఆగం చేసి పోతివా, అడవిలో కోతిని ఎత్తివా, ఏడేళ్ళ పిల్లకి లగ్గం అంటివే. నువ్వు మాట మీద మన్నువయ్యా ఓ బావా.
మాట మీద మన్నువయ్యా ఓ బాబా.
మన చిన్ననాడు మన జంట నా భార్య,
అయ్యా చిన్ననాడు మన నా భార్య,
మన సిరికల జంట కాదే శ్యామలమ్మ.
అయ్యా చిరకాల జంటగా శామలమ్మ,
అయ్యా ఐసినాడు మన జంట నా భార్య,
అయ్యా ఇతనాడు మన జంట నా భార్య,
మన అవసర జంట రమ్మ శ్యామలమ్మ.
అయ్యా అవసర జంట అమ్మా నా భార్య,
నా జంట వాసి పోతావానే శ్యామలమ్మ,
నా జంట మాది పోతవానే శామలమ్మ,
నన్ను ఒంటరి కోతినల్లా నువ్వు ఎత్తివా.
అయ్యా ఒంటరి కోతినల్లా నువ్వు ఎత్తివా.
గుళ్ళ దేవుడు దీపం ఉంటేనే గుడి కందము, బల్ల పిల్లలు పంతులుంటేనే పని కందం అంటారు. ఇంట్లో ఇద్దరాలు మగలుంటే ఇంటికి అందం అంటారే అమ్మా. నా ఇల్లు సీటాడు చేసి శ్యామలమ్మ, బావా నువ్వు వెళ్ళిపోతివానే నా భార్య. నేను ఏ దేవుని గుళ్ళ మన్ను పోసినానా,
అయ్యా ఏడు మన్నో వచ్చినా,
నేను ఏ దేవుని గుళ్ళ దుమ్ము పోసినానా.
అయ్యా ఏడు అడుగులే దమ్మో వచ్చినా,
శంకరాని గుళ్ళే మన్ను అయ్యా,
అయ్యా ఇక్కడ మనోయ్యా
అయ్య ముద్దురాని నా బిడ్డ రాదా.
మంచిరాని నాయ బిడ్డ అనురాధా.
ఎవరెవరి కల్లా నా బిడ్డ అవ్వ నాశపడతుందో అయ్యా నాశపడతుందో. ఆడపిల్ల కవుండన్నంటారే అత్తగారింటి కాడ నా బిడ్డకి ఏదన్నా బాధ వస్తే అవున్నదని అవ్వకు చెప్పుకుందామని అత్తదా. నువ్వు ఇంట్లో నా ప్రాణ నా భార్య ఉందని నేను భవపడన్నా, నా భార్య వేరే తవ్వకు రెండు రవన్నా, నువ్వు ఏ తవ్వ చూసుకుంటావే కావాలా. వాళ్ళు అంటే కూడా పోతా ఉన్నారు.
అయ్యా అంటే పోతా ఉన్నారా?
రాజు ఒలవరా రాజురా అయ్యా అయ్యరా
ఏ
శంకరా, నేనే దేవుని గుళ్ళ మన్ను పోసినా నేను నేను ఆగో కోడి బిడ్డలో ఉన్న పిల్ల అనురాధ దేవి తల్లి ప్రాణం తెలివంగా ఆగో పోరు బిడ్డలకి లేచింది దేవి అనురాధ దేవి. గుడికచ్చి ఏనాడు కనుక తల్లి మీద పడి కలకల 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 కన్నీరు తీస్తుంది. అనురాధ దేవి ఏడుతుంటే అందరకం ఎరువు వచ్చిండు. తినటోళ్ళు తింటారు, నిలబడ్డోళ్ళు నిలబడ్డరు. తినేస్తారు బంధుకు వేసింది. ఏనాడు కనుక నాయన చనిపోయిన జీవి ఇంట్లుండరాదు, పట్టు పట్టు అన్న నాకు ఇట్లా అరిగట్టేసి అరిగట్లా తలని వండి వేసిండు. అయ్యో అనురాధ, ఏం పాప రాత రాసుకుంటే ఏడళ్ళ పిల్లకు ఏవు లగ్గమని మొదలు పెడితే అయ్యా, ఏడళ్ళ పిల్లకు లగ్గం మొదలు పెట్టి ఏనాడు పోలు బిడ్డలు ఆ తల్లిని చంపుకున్నారా? కలకల కలకల కల కన్నీరు తీస్తా అంటే మరి ఏనాడు కనుక అందరాక ఆ చోటనే ఉన్నారు. గంటలు గడిచిపోతా ఉన్నాయి, గడియలు గడిచిపోతున్నాయి, సందరొద్దు పొద్దుగా వస్తున్నది. నాయనా ఆగో తల్లి ప్రాణం ఏంది ఆపరాదు. కుండెడు అన్నము వండుకుంటే దాచుకుంటే వాసిపోతుంది, చనిపోయిన శవం ఉంటే వాసన పడుతుంది. సాయంత్రం అయితే సంద పెనుగు, తెల్లారితే పాసు పెనుగు, కానీ కానీ వనంగా పచ్చి కట్ట కొట్టుకొచ్చి పాడగట్ట పాడగడతాను, ఎండిన కట్ట కొంటవై అడవికి కట్ట మెరిసిల్లు. కింద కట్ట తిరగ కట్ట ఎడతలు ఎద్దరు కట్ట కొట్టి పాడవేరు వంగ. అయినా ఏనాడు కనుక పట్టు పట్టుల్ని అయ్యా పాడల తల్లిని వంట పెడదామన్నాడు. వచ్చిన వాళ్ళు ఏమన్నారు? నాయనా మరి అగ్గి పట్టి మహానుభావులు ఇవ్వాలంటే నా భార్యకు నేను అగ్గి పడతాను, ముందుకు 3 అడుగులు అయ్యాంగా. ఆ బిడ్డ అనురాధ ఒక్క మాట అన్నది, బాపు అవనని కన్యదా నేను కొడుకు అయితే నాకు పట్టబోదునా? ఏ గ్రంథానికి రాసింది, ఏ పురాణానికి రాసింది ఆడది అగ్గి పట్టద్దా అని. ఆగో కన్న తల్లికి బిడ్డలుంటే బిడ్డలు అగ్గి పట్టుకోరా బాపు, అవ్వకు నేనే అగ్గి పడతానన్నది. ఆగో అగ్గి పడతానన్నాడు. నొట్టుకున్న బాసింగ విడిచి ఉట్టి కట్టిల్లు, చేతుకున్న కంకలు విడిచి కూరాడుకున్న కట్టి. అయినా ఏనా ధర్మకాలం లోపల బాయిని కట్టి చల్లిన దానం చేసింది గోవిందాన్ని పాడలే బంగా. నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకోంగా గోవింద అన్నారు తల్లి పాడలే గోవింద
గోవిందానన్నారేనా తల్లి పేర లింపినారా గోవిందానన్నారేనా.
గోవింద ఎత్తుకోను నలుగురు మొత్తుకుంటా
10 మందిరా ఎత్తుకోను నలుగురు
ఊరెళ్ళి పోతా ఉంటారా,
ఊరంతా చిన్నవాయరా ఊరెళ్ళి పోతూ ఉంటారా, వాడెళ్ళి పోతూ ఉంటారా, వాడంతా చిన్నవాయరా వాడెళ్ళి పోతూ ఉంటారా.
నీ బిడ్డను నాదేస్తుంది సవరా, ఒక్కసారి నువ్వు బిడ్డను వందలు ఇద్దురాయా సవరా, ఒక్కసారి నువ్వు బిడ్డ మొక్కం చూద్దురాయా. రాజు పాడకమ్ము పట్టుకొని బాధపడతా ఉన్నాడే. మూడు దవల కాడ మూడు దారుల కాడ, మూడు దవల కాడ మూడు దారుల కాడ పచ్చని చెట్టు కింద దించు దింపుడు గల్లమన్నాడు, దింపుడు గల్లమన్నాడు. ఆనాడు పుట్టింది ఈనాడు కాదు. ఎందుకు అరగంట లేటు కొరకు ఎనకచ్చ చుట్టాలు అందుటానికి అన్నరాటనయ్యా. ముఖం మీ బట్ట తీసి అవ్వారి చెవులు మూతి పెట్టి మళ్ళా గోవిందని పాడలేపి కాటాల గంటలకు ఏరవచ్చి పాడ నుంచి కట్టు నులికదాళ్ళు దగ్గరికి ఎల్ల వీని ఉంగురాలు ఎగబడి గుంజి కళ్ళ వీని కడియాలు కనబడి గుంజి దొంగలాల పై వీని సొమ్ములు దోసిరే. అప్పుడే పాడల్లో వంట పెట్టంగా ఓ బాబా నువ్వు కట్టెలు వండుకుంటున్నావే, నువ్వు కట్టెలు వండుకుంటే నీకు కట్టెలు ఎత్తుతలేవో, ఆనేరా రాళ్ళ మీద నెత్తులెట్లా ఉందిరాయా, ఆనేరా రాళ్ళ మీద నెత్తులెట్లా ఉందిరాయా. బాబాదేవి సవరా పండవంతం బలము మెత్తలు ఉండంగా నువ్వు కట్టెలు వండుకుంటే నీకు కట్టెలు ఎత్తుతలేవారే. ఏదో సీత కట్నానికి కొరివి అగ్గి కొరివి అంటూ పెట్టంగా
అరే.
కొండలోనే మంటలు మండంగా భార్య కట్నాన్ని విర్రుగా చూసిందే. ఓ బామా శ్యామల, నన్ను ఆడదాని రీతిగా బామా నువ్వు అండుకుంటా పట్టుకోని బామా, వండుకోమాని చెప్పినా నన్ను ఒక్కనాటి కన్నా నేను నువ్వు లేని అన్నాళ్ళ నేను.
రామ
నువ్వు తినని అన్నం నేను తినలేదు, నేను తినని అన్నం నువ్వు తినలేదు, నన్ను ఒంటరి కోతిని వేసిపోతివమ్మా. బిడ్డలు బిడ్డలు అన్నవే బామా, నీ బిడ్డనే వాళ్ళ చేతిలో పెట్టిపోతున్నవే అవ్వా.
మండే పట్నం బర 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 కాట్నాలు మండుతున్నాయి. కాట్నాలు మండంగా వచ్చిన వాళ్ళు ఏమంటారు, నాయనా మండే కాట్నాల కాడ ఉండరాదు, రమ్మన్నారు కనుక ఎనుకు తీసుకున్నారు. తల్లి వేరు మీద కనుక తల్లిల తానం చేసినారా. చనిపోయినాక ఉన్న దుఃఖం తానం చేసినాక ఉండదాట, తానం చేసినాక ఉన్న దుఃఖం ఇంటికి వచ్చినాక ఉండదాట. శ్యామలదేవి పెరిగిన సల్లిల తానం చేసిండ్రు. అర్రర్రర్రర్రర్రర్రర్రర్ర తెలిసిన వాళ్ళు ఇంటికాడ ఆకి నుడిసినారు, కుదిరి చేసి పిండి కుదిరి చేసి దీపం ముట్టించి రోకల బండ అడ్డ వేసిండ్రు. అయినా రోకల బండ అడ్డ వేసిండ్రు. వాటికి దీపం లోపల తల్లి జ్యోతై వెలగంగా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు రోకల బండ దాటుకుంటే దీపానికి దండం పెట్టుకుంటే ఎక్కడు అక్కడ ఎందుకు పోతాడు, రోకల బండ ఎందుకు దాటాలని అంటారు అయ్యా. ఓ మానవ జీవ, ఇది వరదా కేడిసినవు కదా, సచ్చిన జీవ తిరిగి రాదు. రోకడి బండ దాటంగానే గుండె రాయి వేసుకో, రోకడి బండ ఏ విధంగా రాయిగా మారుతుందో నీ గుండె అదే విధంగా రాయి వేసుకోమంటదట. రోకడి బండ దాటి దీపానికి దండం పెట్టి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతాను. ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోగా రాజు రత్నంగా మహారాజు ఆ తల్లి కనుక అనురాధదేవిరమ్మ వెంకటమహాలక్ష్మి అనుకున్నది. ఇప్పుడు నేను పోతే నలుగురు ఏమనుకుంటారు, కాదంటారు లేదంటారు, కాకరించి నోట్లు ఉంచుతారు. అయినా నేను బిడ్డను చేసుకున్నా కాబట్టి మెడగొడ్డ పాము కరవకమానది, నేనుండగా తప్పది. ఆగో తన బంధువుల తన చుట్టాలు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళగొట్టింది. వెంకటమహాలక్ష్మమ్మ లోగిళ్ళలో ఉండిపోతుంది. రాజు రత్నంగా రాజే భార్య పోటు చూసుకుంటావా నీలా ఎంత మోసం ఎత్తివమ్మా, నన్ను రన్నని చేసిపోతివా, నన్ను ఉండని చేసిపోతివా, ముగ్గుట్లకు ముచ్చట పోకుండా ఎత్తివా, నన్ను నలుగుట్లకు నవ్వుటానికి పోకుండా ఎత్తివా.
అరే రే రే రే.
నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసినా తల్లకు పిల్లవా పిల్ల, పిల్లలకు తల్లవా పిల్ల, పసిపిల్ల తల్ల పక్క బుద్ధులు కాలబెట్టు, నిండు జర్లు కంటి పెట్టిన తాగే బాయిలు కూడా పిన్న పాలిచ్చ బర్ర దెబ్బ కొట్టిన నేను. పూర్వజన్మ సుకృతాలు ఈ జన్మ పాపాలు అంటారు. నేను ఏ జన్మలో చేసిన పాపం భగవంతా నాకు ఈ జన్మకు జరిగి పాయన. రాజు బిడ్డల కల్లా చూసినాడా రామ రామ. అయ్యో బిడ్డ ముఖం చూసుకుంటారా రామ రామ. రాజు బాధపడతా ఉన్నాడమ్మా రామ రామ. ఒక్క రోజు రెండు రోజులు మానవ జీవితానికి ఎలా చస్తే రేపటికి రెండు, మరణానికి మూడు అంటారయ్యా. 3 రోజుల్లో బిడ్డతోటి తల్లి పేరున పక్షి పెట్టించినాడా.
అయ్యా 5 రోజులు ఆడబిడ్డలాగా చేసినారా? 9 రోజులు కడతాలే దీపం ముట్టి వారు పండుగ చేస్తా ఉన్నారా? అయ్యో భగవంత బిడ్డ అనురాధా, అవ్వ భోంగేమన్నా కొంటవేందా, రంగేమన్నా తెచ్చింది, అవ్వ పేరు దానం గోదానం చేస్తామన్నారు. మానవ జీవితానికి దానాల కల్లా దానము అన్నదానము గొప్పదయ్యా. తులం బంగారం ఇచ్చిన ఇంకా తులం అయితే మంచుకుండు, తులం ఎండి ఇచ్చినా ఇంకా తులం ఇస్తే మంచుకుండు అంటాడు మానవుడు. కానీ సాలు అన్న దానం ఏంటిదయ్యా? అన్నదానమే గొప్పది. అన్నదానం పెడితే కడుపు నిండినాక సాలు అంటాడు, కానీ వేరే కాడ సాలు అన్నాడు మానవుడు. అయ్యా రామ రామనే రామ రామనే రామ రామ బుధారం చేసినారా రామ రామ దీపము ముట్టించినారా రామ రామ దీపంగా పండుగన్నా చేసినారా? అలా దీపం ముట్టించిన వారం పండుగ చేసిండు కనుక రోజులు గడిచిపోతున్నాయి. మరి వెంకటమహాలక్ష్మి ఏమనుకున్నది, ఇప్పుడు నేను బిడ్డను తోలు ఏమనుకుంటాడు, ఆ ఇంత నెలవాసుకో పండుగ దాకా ఈయన ఇంట్లోనే తింటా, ఈయన ఇంట్లోనే ఉంటా. అరే మరి ఏనాడు కనుక పొద్దు ఊపుతూనే ఉన్నది, తెల్లారుతూనే ఉన్నది. 29వ నాడు తల్లి పెరిగిన కనుక నెలవాసుకో అంటే పెట్టిల్లు. నెలవాసుకో పెడితే తెల్లారి వెంకటమహాలక్ష్మి ఏమనుకుంటుంది, మరి లగ్గమాకులు ఎవరు చెల్లె
అన్నా, ఇక మేము మా రాజ్యం మేము వెళ్ళిపోతాం.
బిడ్డ
అన్నా, బిడ్డ లగ్గానికి వస్తే అది నేను సావాయే అన్నా, నిద్ర తీయద్దు అంటారు.
సావింటి కాడ నిద్ర తీయద్దంటారు. కానీ నువ్వు ఒంటరిగా పోయే కాక పోయి ఎడుతున్నావా అని అన్న లగ్గం అంటే వస్తే.
అన్న, మేము ఆయత్త మీద పెట్టాకున్నాం అన్నా, ఇక మేము వెళ్ళిపోతాం.
వెంకటమహాలక్ష్మి మనసు లోపల ఎట్లున్నది కనుక మరి లగ్గం ఆగులో లగ్గం కోని అట్లా పోను. ఆగో లగ్గమని మేము చేరమాతే.